ఈరోజు రాష్ట్ర ఆలోచించాల్సిన ప్రమాయం వచ్చింది ఈరోజు ఏ మాత్రం కొరపాటు పడితే అవకాశం ఇచ్చి ఫ్యాండ్ చేస్తే నాతో పాటి మీ యొక్క ఆస్తులు మీ యొక్క ఇల్లులు మీ పెద్దల నుంచి వచ్చినవి ఏమైనా కానీ అవన్నీ మీద మీకు అప్పు లేదు మీ పిల్లలకు హక్కు లేదు మీ కుటుంబ సభ్యులకు హక్కు లేదని మీరు ఒక వీలునామా రాక్ ఇచ్చినట్టు అర్థమైపోయి ఈరోజు ల్యాండ్ స్టేట్ ల్యాక్ తెచ్చి దాదాపు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో తీసుకొచ్చి చాలా సీక్రెట్గా దాన్ని తీసుకొచ్చి దాన్ని జీవో చేసి ఈ రోజు మళ్ళా డిసెంబరు దానికి సంబంధించిన కమిషనర్ సభ్యులు కూడా నియమించినారు డిసెంబర్ నెలలో ఇరవై తొమ్మిదిన ఉత్తర్వులు కూడా ఇచ్చినారులక్షన్ లో దాని మీద వ్యతిరేకత వస్తామని చెప్పేసి అదంతా ప్రభుత్వము బిజెపి ప్రభుత్వం చెప్తే చేసా చెప్తే చేస్తున్నామంటూ ఈ రోజు సోషల్ మీడియాలో వాళ్ళు దుష్ప్రచారం చేసిన పాలనీలో వాళ్ళు వాళ్ళు చాలా సర్చులు లెక్క ఈ ల్యాండ్ ల్యాండ్ మీదగా పాటించుకున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకందరికీ కడప ఏ విధమైన మీరు తప్పు చేసినారా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీకు ల్యాండ్ ర్యాబీ యాక్ట్ అయిపోయి మీ ఆస్తుల మీద హక్కులు పూర్తిగా ఎవరు తీసుకుంటారో తెలియదు దీని ప్రకారం ఏదైనా భూ వివాదం ఉంటే సివిల్ కోర్టుకి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది కానీ ఈ యాక్ట్ ప్రకారం ఇది సివిల్ కోర్టుకు పోయే పరిస్థితి ఉండదు సివిల్ కోర్టుకు ఉండాల్సిన హక్కులన్నీ అధికారాలన్నీ ఒక రెవెన్యూ ఆఫీసర్కి ఇచ్చి ఆ యొక్క వ్యక్తి ఈ యొక్క వైసీపీ పార్టీకి పోయిన వ్యక్తులకు కానీ అలాగనే వాళ్ళ కంట్రోల్ ఉన్న ఆఫీసర్లకు కానీ ఇచ్చి మన ఆస్తులని కొట్టేయడానికి పెద్ద పథకాన్ని వీళ్ళు రచించారు ఇన్ని రోజులు ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్కరి ఆస్తులు ప్రభుత్వ ఆస్తులు డీకేజీ భూములు అన్ని కొట్టేశారు ఇప్పుడు అక్కడ కొంతమంది ఆస్తులు కొట్టేస్తే వాళ్ళు సివిల్ కోర్టులకు వెళ్ళేసి వాటిని కోర్టు వివాదంలో ఉండడం వల్ల వీళ్ళు అనుకున్న ఉపాయం ప్లాన్ వర్కౌట్ కాకపోవడం వల్ల పెద్ద ఎత్తున ఆలోచించి ఈ వైసీపీకి సంబంధించిన కుక్కదారులు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి దీని ప్రజల మీదుగా పెద్ద పిశాచిలాగా తీసుకొస్తున్నారు ఇన్ని రోజులు ఐదు సంవత్సరాలు కరెంటు బిల్లులు పెంచి మధ్యన విధానాల ద్వారా ప్రజలు దోచుకుంటే ఈసారి లాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా వీళ్ళు ప్రజలు దోచుకోవడానికి మనం సిద్ధమైపోయినారు ఈ సిద్ధం అనే బ్యానరు ఇదే ఈ ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ సంబంధించిన బ్యానరే వాళ్ళు మన బాసులు మన భూములు కొట్టేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ ఎలక్షన్స్ ముందే చాలా ధైర్యంగా చెప్పడం జరిగింది ప్రజల మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను ఏ మాత్రం Pero... No, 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 no. ఏమరపాట్లో ఉన్నా మాత్రం ఈ మనిషికి రాజశేఖర రెడ్డి గారి కుమారుడు అని చెప్పేసి మళ్ళీ మీ దగ్గర ఉన్న అభిమానుల ఏదన్నా ఈయన మీద చూపిస్తే మాత్రము డెఫినెట్ గా మీకున్న అరాకొర ఆస్తులు మీ పెద్దోళ్ళు ఎంతో కష్టపడి సంపాదించిన ఆస్తులు ఇల్లు మొత్తం అన్నాక్రాంతం అయిపోతాయి ఇంకా మనం ఇక్కడ పూలో లెక్క బానిసలు లెక్క ప్రతి ఒక్క పౌరుడు జీవించాల్సి వస్తుంది రేపు మన ఆస్తులు ఎప్పుడు ఎవరైనా కొట్టేయొచ్చు ఎప్పుడు ఎవరైనా తనఖా పెట్టుకోవచ్చు ఎప్పుడు ఎవరైనా అమ్మే స్కోర్ కాబట్టి తప్పకుండా ప్రజలందరూ ఈ విషయాన్ని బాగా పరిశీలించి ఆదరణ దొరుకుతుంది. గంటల్లో ఆస్ట్రేలియా పోలింగ్ సమరంగా పోరాడుతూ జట్టు కెప్టెన్ కెల్ట్ కడపని యజమానుల కూడా ఎథికల్ సిద్ధమంటూ సంసిద్ధమంటూ కసితో కేరింతలతో తెలుగుదేశం పార్టీ కేడరు జనసేన బీజేపీతో కలిపి ఒక సన్నాహ సమావేశం ఏర్పాటు చేశాం ఆడము గెలుపు ఎమ్మెల్యే గెలుపు నాందిపల్ రాష్ట్రంలో ఒకసారి పరిస్థితులు పరిశీలిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా అదమ పాతాలని కుట్టేసినటువంటి జరిగింది ఎక్కడ చూసిన అవినీతి అరాచక ఉంటుంది ఇసుక మాఫియా షాండ్ మాఫియా మైనింగ్ మాఫియా మాఫియా జలచందన మాఫియా లిక్కర్ మాఫియా అన్ని రకాల అవినీతికి పాల్పడి ప్రశ్నించే వాళ్ళందరి మీద కేసులు పెట్టడం దాడులు చేయడం భయభ్రాంత చేయడం శాంతి భద్రతను కూడా తీర్చిన పరిస్థితులు ఇప్పుడే సుప్రీంకోర్టు ఇసుక తవ్వకాలను నిలిపివేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఏంటో కూడా ఇప్పుడే చూసాం ఈరోజే పూర్తి స్థాయిలో కృషిక మాఫియాను అడ్డుకట్ట వేసేదాని చివరకు వెళ్ళి జోక్యం చేసుకునే ఫలితం రాకపోయినా సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటే వరకు కూడా వీళ్ళ అవినీతి కొనసాగించిందంటే మాఫీ అవినీతి కొనసాగిందంటే ఎందుకంటే రాష్ట్రంలో దారుణమైన పరిస్థితి మన ప్రజాస్వామ్యంలో ఉన్నామా రాక్షస రాజ్యంలో ఉన్నామా అని ప్రశ్నించుకున్న పరిస్థితి రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగస్తులు అయితే సమయానికి జీతాలు రాక పెన్షన్లు పెన్షన్లు రాక వాళ్ళ డిఏలు టీఏలు రాక వాళ్ళు కూడా స్పెట్ డౌన్ చేసి ఎన్నో సార్లు జనసేన ధర్నాలు చేసిన పరిస్థితులు అంగన్వాడీలు ఆశా వర్కర్లు ఇదే ఎన్నోసార్లు రాష్ట్ర హెడ్ క్వార్టర్లో ఇవ్వడం అమరావతిలో ధర్నాలు చేసిన పరిస్థితి మహిళలను చూడకుండా కూడా వాళ్ళను జైల్లో పెట్టిన సంఘటనలు నేను చూశాం కడప విషయానికి వస్తే ముఖ్యంగా కడప జిల్లాలో ముఖ్యమంత్రి గారు మా సిద్ధ జిల్లా చెప్పి ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేర్చడం కూడా ఐదు సంవత్సరాల్లో కూడా ఒక చేతగాని ముఖ్యమంత్రిగా జిల్లా వాసిగా మిగిలిపోయినాడు ఆయన తండ్రి రాజశేఖర రెడ్డి గారి కంటే అద్భుతమైన పాలు కొనసాగిస్తాం ఈరోజు ఆయన చేసిన దాంట్లో ఐదు పర్సెంట్ కూడా చేయలేక విఫలమైన ముఖ్యమంత్రి గారి చరిత్రలో తెరకెక్క చిత్రపుటల్లో పూర్తి స్థాయిలో కడపలు విస్మరించి కడప జిల్లాలో రైతాంగం కానీ మిగతా వర్గాలు కానీ మహిళలు కానీ పేదలు కానీ పవన్ కళ్యాణ్